ప్రత్తిపాడులో ఐలాజ్ నిరసన. అనంతపురం త్రీ టౌన్ సిఐ శాంతిలాల్పై హత్య కేసును నమోదు చేయాలని జాతీయ ప్రధాన కార్యదర్శి బుగతా శివ డిమాండ్ చేశారు. సివిల్ వివాదంలో స్టేషన్కి పిలిపించి తన ఛాంబర్లో అనంతపురంకు చెందిన సీనియర్ న్యాయవాది బివి శేషాద్రిపై అనుచితంగా ప్రవర్తించి ఆయన మరణానికి కారణమైన అనంతపురం త్రీ టౌన్ సిఐ శాంతిలాల్ పైన, సిబ్బందిపైన హత్య కేసు నమోదు చేయాలని ఐలాజ్ డిమాండ్ చేశారు. ప్రత్తిపాడు కోర్టు వద్ద All India Lawyers Association for Justice AILAJ నిరసన చేపట్టారు. సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకోకూడదని అత్యున్నత హైకోర్టు పోలీసులకు చాలాసార్లు ఆదేశాలు జారీ చేసినా తరచూ ఇటువంటి సివిల్ వివాదాల్లో పోలీసుల జోక్యం మితిమీరుతోందని, పోలీసులు చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారని, సీఐ పైన ఆయన సిబ్బందిపైన హత్య కేసు నమోదు చేసి ఈ సంఘటనపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని బుగతా శివ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఐలాజ్ రాష్ట్ర కోశాధికారి దేవి మాట్లాడుతూ వెంటనే న్యాయవాద పరిరక్షణ చట్టాన్ని రూపొందించాలని, దానికి గాను న్యాయవాదులు ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలని పిలుపునిచ్చారు. ఈ నిరసన కార్యక్రమంలో ఐలాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుగతా శివ, రాష్ట్ర కోశాధికారి అవసరాల దేవి, ప్రత్తిపాడు బార్ వైస్ ప్రెసిడెంట్ రమణ వీర వెంకటరావు, సీనియర్ న్యాయవాదులు బండారు నరసింహారావు, కూచిమంచి సూర్యప్రకాశ్రావు, రాయి అచ్యుతరామారావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు సివిల్ కేసులను పరిష్కరించకూడదని ఎన్నిసార్లు హైకోర్టు ముట్టికాయలు వేసినా లేదు ఆదేశాలు జారీ చేసినా పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. ఆ క్రమంలో భాగంగానే అనంతపురానికి చెందిన సీనియర్ న్యాయవాది శ్రీ బివి శేషాద్రి గారిని అనంతపురం మూడవ టౌన్ పోలీస్ స్టేషన్కి పిలిపించి అనుచితంగా ప్రవర్తించడం కారణంగా ఆయన అకస్మాత్తు మరణానికి గురవడం జరిగింది. వాళ్ళ ఇద్దరు జూనియర్లని కూడా చాంబర్ బయట వేసి ఉంచమని ఆయన మీద అనుచిత ప్రవర్తన కారణంగా ఆయన అకస్మాత్తు మరణానికి గురవడం జరిగింది. ఆయన మరణానికి కారణమైన సిఐ శాంతిలాల్ని మరియు సిబ్బందిని వెంటనే అరెస్టు చేయాలని, వాళ్ళ మీద మర్డర్ కేసు ఫైల్ చేయాలని, దీనికి కారణమైన మొత్తం సంఘటన మీద ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలని All India Lawyers Association for Justice ఐలాజ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇటువంటి కారణాలు అఘాయిత్యాలు జరగకుండా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రూపొందించి ఆ బిల్లుని అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని పాస్ చేయించాలని కూడా ఐలాజ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా యావత్తు న్యాయవాద సమూహం ఈ సంఘటన మీద నిరసించి ఎవరైతే ఈ కా ఈ సంఘటనకి కారణమైన పోలీసు సిబ్బంది, సిఐ ఉన్నారో వాళ్ళ మీద వెంటనే కేసు కట్టి అరెస్టు చేసి వాళ్ళ ఉద్యోగాల నుంచి శాశ్వతంగా తొలగించాలని ఐలాజ్గా మేము డిమాండ్ చేస్తున్నాం.
అనంతపురం సీనియర్ న్యాయవాది గారిపై సీనియర్ న్యాయవాది గారు సివిల్ కేసులో పోలీసు వారు ఇన్వాల్వ్ అవ్వకూడదని సుప్రీంకోర్టు ఎన్నిసార్లు చెప్పినా, అనేక డెసిషన్స్ చెప్పినా సరే వాటిని పక్కన పెట్టి పోలీసు వారి నిరంకుశత్వంతో సీనియర్ న్యాయవాదిని పోలీస్ స్టేషన్ పిలిపించి వారి జూనియర్లను బయట ఛాంబర్ రాకుండా కూర్చోబెట్టి ఆయన గుండెపోటుకు కారణమైన వారిని వెంటనే సీఐని సస్పెండ్ చేసి ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ నిర్మించి వేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా న్యాయవాదులు ఎంతో కష్ట నష్టాలతో వాళ్ళకి ప్రొటెక్షన్ యాక్ట్ ఇప్పటివరకు తక్షణంగా బిల్లు ప్రవేశపెట్టాలని, అది అసెంబ్లీలో బిల్లుగా ప్రవేశపెట్టి న్యాయవాదులకు ప్రొటెక్షన్ కల్పించాలని కోరుకుంటున్నాం. పత్తిపాడు బార్ అసోసియేషన్ తరఫున కోరుకోవడం జరుగుతుంది.
జిల్లాలో శేషాద్రి గారి పైన చాలా దారుణంగా ప్రవర్తించి ఆయన మరణానికి కారణమైన వారిపై చర్య తీసుకొని వారిని కఠినంగా శిక్షించాలని, అలాగే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అడ్వకేట్స్కి రక్షణ కల్పించాలని ఐలాస్ తరపున ఈరోజు మేము యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.